Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. So ఈరోజు వీడియో ఎందుకోసం చేస్తున్నామంటే, మనకి ఇరవై ఒకటో తేదీన ఆర్ఎంఎస్ రాష్ట్రీయ మిలిటరీ స్కూల్కి సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగింది. సో చాలామంది పేరెంట్స్ ఏంటంటే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి అడుగుతున్నారు అనమాట. అసలు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందుకన్నా ముందుగా మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్, మన యూట్యూబ్ ఛానల్ని అరౌండ్ సెవెంటీ పర్సెంటేజ్ మెంబర్స్ అనే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. సో దయచేసి మీ మాది ఒక చిన్న విన్నపం అనుకోండి, మీరు చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి వీడియోని లైక్ చేసినట్లయితే మాకు కాస్త ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఇంకా ఎక్కువ వీడియోస్ అనేవి చేయగలుగుతాం అనమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నట్లయితే ఇటువంటి వీడియోస్ అనేవి మీకు రావటం అయితే జరుగుతుంది. లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. అట్ that same time me family and friends members కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. చేసినట్లయితే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అంటే విషయం అనేది తెలియదు, నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది ఏంటనే విషయం గురించి వాళ్ళకి తెలుస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే రాష్ట్రీయ మిలిటరీ స్కూల్. ఓకేనా? సో రాష్ట్రీయ మిలిటరీ స్కూల్ మనం చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు నవోదయ స్కూల్స్ మనకి డిస్ట్రిక్ట్ వైజ్ మనకు ఉంటాయి. At that same time Sainik school చూసుకున్నట్లయితే ప్రతి స్టేట్కి ఒకటి లేదా రెండు స్కూల్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ వచ్చిన తర్వాత ప్రతి స్టేట్స్కి నాలుగైదు స్కూల్స్ దగ్గర అయిపోయాయి అనమాట. అలాగే మనకి రాష్ట్రీయ మిలిటరీ స్కూల్స్ కూడా ఉన్నాయి. ఇవేంటంటే మనకి కంప్లీట్గా ఏదైతే మనకి డిఫెన్స్ అకాడమీస్ ఉంటాయో వాటి అండర్లో అయితే వర్క్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇవి మన ఇండియాలో టోటల్గా చూసుకున్నట్లయితే ఓన్లీ ఫైవ్ స్కూల్స్ మాత్రమే ఉన్నాయి. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఈ రాష్ట్రీయ మిలిటరీ స్కూల్ ఉందో ఈ రాష్ట్రీయ మిలిటరీ స్కూల్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావటం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి స్కూల్స్ అనేవి ఒకసారి చూసుకున్నట్లయితే చైల్ అండ్ అజ్మీర్, బెంగ్ బెల్గమ్, బెంగళూరు అండ్ ధోలపూర్ అనే స్కూల్స్ ఉన్నాయన్నమాట. ఈ స్కూల్స్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకి రావటం అయితే జరిగింది. ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ అనేవి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఏదైనా నోటిఫికేషన్ మనకు వచ్చినప్పుడు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్కూల్స్ అనేవి ఏంటి, ఎక్కడెక్కడ ఉన్నాయి, at that same time notification అనేది ఎప్పుడు వచ్చింది, ఎగ్జామినేషన్ డేట్స్ అనేవి ఎప్పుడు ఉంటాయి, సో అసలు రాయటానికి ఎవరు ఎలిజిబుల్, ఎగ్జామినేషన్స్ ఏ విధంగా ఉంటాయి, అడ్మిషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఈ విషయం తెలుసుకున్నట్లయితే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎగ్జామినేషన్కి అటెండ్ అవ్వగలుగుతాం అనమాట. ఓకేనా? ఒకసారి మనం చూసుకున్నట్లయితే స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి మనకి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఇది మన ఇండియా మ్యాప్ అనమాట. ఇండియా మ్యాప్లో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ మన సౌత్ ఇండియాలో బెంగళూరు దగ్గర ఆర్ఎంఎస్ స్కూల్ అనేది ఒకటి ఉండటం అయితే జరిగింది. ఓకేనా? అలాగే మనకి బెల్గాం దగ్గర ఒక ఆర్ఎంఎస్ స్కూల్ అనేది మనకి ఉండటం అయితే జరిగింది. ఇక్కడ మనకి సౌత్ ఇండియాలో రెండు స్కూల్స్ మాత్రమే మనకి ఉన్నాయన్నమాట. అండ్ మనకి చూసుకున్నట్లయితే నెక్స్ట్ వన్ మనకి రాజస్థాన్లోని ధోలపూర్ దగ్గర ఆర్ఎంఎస్ స్కూల్ ఒకటి ఉంది. అండ్ మనకి అజ్మీర్ దగ్గర ఒక రాజస్థాన్, ఇదే రాజస్థాన్ అజ్మీర్ దగ్గర మనకి ఇంకొక స్కూల్ అనేది ఉండటం జరిగింది. అండ్ చైల్ దగ్గర సిమ్లాలో మనకి ఇంకొక స్కూల్ అనేది ఉందన్నమాట. ఇలా మనకి ఓన్లీ ఫైవ్ స్కూల్స్ మాత్రమే మనకి ఆర్ఎంఎస్ స్కూల్స్ అనేవి మనకి ఉన్నాయి. ఓకేనా? సో ఈ ఆర్ఎంఎస్ స్కూల్స్ అన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే ఏదైతే డిఫెన్స్ అకాడమీస్ ఉంటాయో వాటి అండర్లో మనకి వర్క్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ వాటికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్లోని సో ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయనే విషయం ఒకటి జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ రాష్ట్రీయ మిలిటరీ స్కూల్స్ యొక్క ఎయిమ్ ఏంటంటే ఎవరైతే పిల్లలు అనే వాళ్ళు ఉన్నారో ఆ పిల్లల్ని డిఫెన్స్ అకాడమీలో జాయిన్ చేయడానికి సో పిల్లల్ని సంసిద్ధం చేస్తుంటారనమాట. ఇక్కడ ఈ స్కూల్స్ యొక్క ప్రధాన ఉద్దేశం అనేది అది. ఓకేనా? సో నార్మల్గా మన స్కూల్స్లో చదువుకునే పిల్లలు ఏంటంటే నార్మల్గా వాళ్ళ క్లాసెస్ అనేవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కో దేనికో ప్రిపేర్ అవుతుంటారు. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి ఏంటంటే వీటి యొక్క ఎయిమ్ ఏంటంటే first of all quality education అనేది మనకి ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. అండ్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది క్యాట్స్కి వాళ్ళు జాయిన్ చేయడం కోసం, డిఫెన్స్ క్యాట్స్ కింద వాళ్ళు జాయిన్ చేయడం కోసం వీటి ప్రధాన ఉద్దేశంగా అయితే మనకు తెలుస్తుంది. ఓకేనా? సో ఈ అకాడమిక్లో మనం చూసుకున్నట్లయితే మనం ఇక్కడ టెన్త్ క్లాస్ వరకు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో ఆ స్కూల్స్లో మనకి అంతవరకు స్టాండర్డ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనకి ఏంటంటే యూపీఎస్సికి సంబంధించిన సిలబస్ కూడా ఇప్పటి నుంచి మనకి నేర్పించడం అయితే జరుగుతుంది. ఓకేనా? అండ్ ఇంకా చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే ఆర్ఎంఎస్ స్కూల్స్లో గర్ల్స్ అనే వాళ్ళకి సీట్స్ ఉంటాయా లేదా అనే విషయం అయితే అడుగుతారు. సో తప్పకుండా గర్ల్స్కి కూడా సీట్స్ అనేవి ఉంటాయండి, బాయ్స్కి మాత్రమే కాదు. ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు కూడా జాయిన్ అవ్వటం అయితే జరుగుతుంది. So first of all admission అనేది మనం చూసుకున్నట్లయితే అసలు ఈ ఆర్ఎంఎస్ స్కూల్లో అడ్మిషన్ అనేది ఏ విధంగా కావాలంటే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అనేది రాయవలసి ఉంటుంది. ఎవరు రాస్తారు? ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు సిక్స్త్ క్లాస్లో జాయిన్ అవ్వటం కోసం రాస్తారు. అండ్ ఎయిత్ క్లాస్ చదువుతున్న పిల్లలు నైన్త్ క్లాస్ చదవడం కోసం, సో నైన్త్ క్లాస్లో అక్కడ జాయిన్ అవ్వడం కోసం అయితే రాస్తారనమాట. ఈ రెండింటి కోసం sixth class entrance and ninth class entrance సంబంధించి మనకి అడ్మిషన్ టెస్ట్లు అయితే ఉంటాయి. దీని గురించి మళ్ళీ చాలామందికి చాలా కన్ఫ్యూజన్ అనేవి ఉన్నాయి. సో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడుతుంటారు అనమాట. మీకు క్లియర్గా అర్థమైంది కదా, sixth class entrance at that same time ninth క్లాస్లో జాయిన్ అవ్వటానికి సో రెండు నోటిఫికేషన్స్ కూడా ఒకేసారి మనకి విడుదల అవ్వటం అయితే జరుగుతుంది. ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు అప్లై చేసుకోవచ్చు, ఎయిత్ క్లాస్ చదువుతున్న పిల్లలు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇక్కడ మనకి ఏంటంటే ఎవరు అప్లై చేసుకుంటారు, ఈ క్లాస్ వాళ్ళు అప్లై చేసుకుంటారని తెలుసు కదా. అట్ that same time ఎన్ని సంవత్సరాల మధ్య ఉండే పిల్లలు అప్లై చేసుకోవాలి అనే విషయానికి వచ్చినట్లయితే పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల మధ్యలో ఉండే పిల్లలు సిక్స్త్ క్లాస్కి సంబంధించి అడ్మిషన్ సంబంధించి అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అండ్ పదమూడు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల మధ్యలో ఉండే పిల్లలు నైన్త్ క్లాస్కి అప్లై చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే డేట్స్ ఇచ్చారు, షేర్ చేసుకోండి. థర్టీ ఫస్ట్ మార్చ్, ఓకేనా. సో ఈ ఏజ్ అనేది మనకి సో ఈ డేట్స్ మధ్యలో ఉండవలసి అనేది ఉంటుంది అనమాట. Thirty first March of the year of admission అనమాట ఉంటుంది. సో పన్నెండు పది నుంచి పన్నెండు సంవత్సరాలు అడ్మిషన్ అయ్యేటప్పటికి సో థర్టీ ఫస్ట్ మార్చ్ కల్లా, ఓకేనా, ఈ ఇయర్ థర్టీ ఫస్ట్ మార్చ్ మనకి ఏదైతే అడ్మిషన్ అనేది ఇప్పుడు అవ్వదు, నెక్స్ట్ ఇయర్ అవుతుంది కాబట్టి, అంటే two thousand twenty five thirty first March కల్లా ఆ పిల్లాడికి పది నుంచి పన్నెండు సంవత్సరాల మధ్యలో అయితే మనకి ఉండాలి, ఓకేనా. సో క్లియర్గా మీకు అర్థమైంది కదండి. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే నైన్త్ క్లాస్కి సంబంధించి పిల్లలకి అడ్మిషన్ టైంకి థర్టీ ఫస్ట్ మార్చ్ కల్లా మనకి ఏంటంటే పదమూడు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల మధ్యలో ఉండాలి. అంటే రెండు వేల ఇరవై ఐదు థర్టీ ఫస్ట్ మార్చ్ కల్లా మనకి పిల్లాడికి ఆ డేట్ వచ్చేటప్పటికి ఈ ఇయర్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. ఆ సంవత్సరాల మధ్యలో ఉండే పిల్లలకి మాత్రమే మనకి అడ్మిషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఉండే వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్లయితే సో అప్లికేషన్ పెట్టుకోవటానికి ఆఫ్లైనా ఆన్లైనా అని చెప్పి అడుగుతారు. సో ఖచ్చితంగా ఆన్లైన్లోనే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్రీయ మిలిటరీ స్కూల్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మనం ఏంటంటే అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సబ్మిట్ చే సబ్మిట్ చేసుకోవటానికి ట్వంటీ ఫస్ట్ ఆగస్టు, ఓకేనా. సో ఇరవై ఒకటో తేదీన మనకి ఏంటంటే సో సైట్ అయితే ఓపెన్ అవటం అయితే జరిగింది. Nineteenth September, so nineteenth September వరకు మనకి ఏంటంటే అప్లై చేసుకోవటానికి అయితే టైం అయితే ఉంటుంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్లయితే వీళ్ళకి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు జరుగుతుందంటే ఎవరైతే పిల్లలు అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి త్రూ ఫోన్ కాల్ లేదా మెసేజెస్ లేదా మీరు అప్లై చేసేటప్పుడు ఏ మెయిల్ ఐడి మెయిల్ ఐడి అయితే ఇస్తారో ఆ మెయిల్ ఐడికి సో ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు, will be intimated via S M S and email, ఓకేనా. మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇస్తారో ఆ మొబైల్ నెంబర్కి మీకు ఒక మెసేజ్ అనేది రావటం జరుగుతుంది, లేదా మీరు ఏదైతే మెయిల్ ఐడి ఇస్తారో ఆ మెయిల్ ఐడికి సంబంధించి సో వాళ్ళు ఒక మెయిల్ అనేది పంపించడం జరుగుతుంది ఆ రోజుకి. సో అక్కడ నుంచి మీరు ఏంటంటే సో ఒక లింక్ అనేది ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది అడ్మిట్ కార్డ్ అనేది, ఓకే. సో ఇక్కడ మనం చూసుకోవాలి. సో చాలామంది పేరెంట్స్ అనేవాళ్ళు అందరూ కూడా డిఫెన్స్లో మనకి ఏంటంటే ఉండి ఉండరు కదా. సో చాలామంది వీళ్ళే కాల్స్ చేస్తారు, సార్ మా పిల్లలకి ఆర్ఎంఎస్కి ప్రిపేర్ చేయించాలనుకుంటున్నాము, బట్ మేము డిఫెన్స్ కాదు, సో ప్రిపేర్ చేయించుకోవచ్చు అంటే, సో ఎస్ డెఫినెట్లీ మీరు ప్రిపేర్ చేయించుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక కండిషన్ అయితే ఉంది. సో క్లియర్గా మీరు ఇది విన్నట్లయితే మీకు సో క్లియర్గా ఒక అర్థమైతే అయిపోతుంది అనమాట. సో ఎంతవరకు మనకి సీట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుందో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసుకున్నట్లయితే రిజర్వేషన్లో సో సెవెంటీ పర్సెంటేజ్ సీట్స్ అనేవి ఎవరి కోసం కేటాయిస్తారంటే ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్. ఓకేనా? ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్లో ఉన్న వాళ్ళకి సో కేటాయించడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో వాళ్ళు సర్వీస్లో ఉండొచ్చు లేదా సర్వీస్ నుంచి రిటైర్ అయిపోవచ్చు, ఎవరైనా పర్వాలేదు. వాళ్ళకి ఏంటంటే సెవెంటీ పర్సెంటేజ్ సీట్స్ అనేవి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. రిమైనింగ్ థర్టీ పర్సెంటేజ్ సీట్స్ అనేవి ఏమున్నాయో ఇక్కడ కూడా జాగ్రత్తగా చూడండి. Thirty percentage seats of are reserved for wards for serving retire officers of army, air force, navy. ఓకేనా? ఈ థర్టీ పర్సెంటేజ్ కూడా ఇక్కడ మనకేంటి, సో సర్వీస్ చేస్తున్న వాళ్ళు లేకపోతే వచ్చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నావీకి సంబంధించిన వాళ్ళు కేటాయించడం జరుగుతుంది. అండ్ ఫర్ సివిలియన్స్. ఓకేనా? ఈ థర్టీ పర్సెంటేజ్లోని ఆల్రెడీ సెవెంటీ పర్సెంటేజ్లోని వాళ్ళకి సీట్స్ ఉంటాయి, ఈ థర్టీ పర్సెంటేజ్లోని సీట్స్ ఉంటాయి. సో కొన్ని కొన్ని స్కూల్స్కి కొన్ని సీట్స్ మాత్రమే కేటాయించడం జరుగుతుంది అనమాట. సివిలియన్స్కి చాలా తక్కువ సీట్స్ అనేవి ఉంటాయి. ఓకేనా? సో మన కేటగిరీ దగ్గరికి వచ్చేటప్పుడు మళ్ళీ సివిలియన్స్ అనగానే ఇక్కడ మళ్ళీ మనకి క్యాస్ట్లు అనేవి వస్తాయి. ఈ క్యాస్ట్లో మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క క్యాస్ట్కి ఒక్కొక్క సీటు, రెండు సీట్స్ రావడం కూడా చాలా కష్టం. వాళ్ళు చాలా తక్కువ సీట్స్ అనేవి మనకి కేటాయించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనకి రిజర్వేషన్ అనేది ఉంటుంది. So first of all civilians ఎవరైతే ఉంటారో, సివిలియన్స్ మీన్స్ ఎవరైతే త్రివిధ దళాలు, ఓకేనా, ఇండియా ఇండియన్ ఆర్మీ లేకపోతే నావీలో కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ మీ పేరెంట్స్ కానీ లేకపోతే మీ ముందు జనరేషన్లో ఎవరైనా సరే అక్కడ ఉండలేకపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా సివిలియన్స్ కింద వస్తారనమాట, నార్మల్ పీపుల్స్. మీకు చాలా తక్కువ సీట్స్ అనేవి ఉంటాయండి. సో సీట్ రావడం అనేది కాస్త కష్టం. అదే మీరు ఎవరైనా సరే ఆర్మీ లేకపోతే నావీ కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ ఉన్నట్లయితే సో మీకు ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. మెయిన్ ఇక్కడ మిలిటరీ స్కూల్స్, రాష్ట్ర మిలిటరీ స్కూల్స్ అనేవి తీసుకుని వచ్చింది మెయిన్ వీళ్ళ కోసం అనమాట, సివిలియన్స్ కోసం అయితే కాదు, మెయిన్ అనేది వాళ్ళ కోసం. కాకపోతే మనం కూడా అక్కడ చదువుకునే అవకాశం అనేది ఉంటుంది, కాకపోతే చాలా తక్కువ పర్సంటేజ్ అనమాట. ఓకేనా? సో అందరూ అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడం వల్ల లాభం ఏంటంటే సీట్ అనేది వస్తుందా రాదా అనేది సెకండరీ అయినట్లయితే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేంటంటే ఒక ఎగ్జామినేషన్ అనేది అటెండ్ చేసినట్లయితే ఉంటుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కండిషన్ ఆఫ్ ఎలిజిబిలిటీస్ అని ఉంది కదా. సో ఇక్కడ పిల్లలు ఎవరైతే ఉన్నారో సో ఖచ్చితంగా సిక్స్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు ఫిఫ్త్ క్లాస్ పాస్ అవుతూ ఉండాలి, సిక్స్త్ క్లాస్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు. అలాగే నైన్త్ క్లాస్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఎయిత్ క్లాస్ అనేది పాస్ అవుతూ ఉండాలి అండ్ గవర్నమెంట్ ఆథరైజ్డ్ స్కూల్స్లో వాళ్ళు చదువుతూ ఉండాలి. అలాంటి వాళ్ళు మాత్రమే మనకేంటంటే అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మీకు ఏవైతే డేట్స్ అనేవి ఇచ్చానో ఆ డేట్స్ అనమాట. ఓకేనా? డేట్స్ మధ్యలో అబ్బాయిలు పుట్టుండాలి. అండ్ అడ్మిషన్ టెస్ట్ మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ మనకి సిక్స్త్ క్లాస్కి సంబంధించిన సో సిలబస్ అనేది ఇది, అండ్ నైన్త్ క్లాస్కి సంబంధించిన సిలబస్ ఇది. సో జాగ్రత్తగా స్క్రీన్ షాట్ అనేది తీసుకొని చూడండి, చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో వాటి యొక్క మార్క్స్ అనేవి సో కేటాయించడం అయితే జరిగింది. ఓకేనా? సో ఇక్కడ ఇంగ్లీష్కి యాభై మార్కులు, ఇంటెలిజెన్స్ టెస్ట్కి యాభై మార్కులు, మ్యాథమెటిక్స్కి యాభై మార్కులు అండ్ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ సంబంధించి యాభై మార్కులు, అంటే రెండు వందల మార్క్స్కి మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. అండ్ ట్వంటీ మార్క్స్ అనేది ఇంటర్వ్యూ ఉంటుంది, అంటే టూ హండ్రెడ్ ట్వంటీ మార్క్స్ అనేది మనకి సో ఎగ్జామినేషన్ అనేది ఉండటం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు పేపర్స్ అనేవి ఉంటాయన్నమాట. So paper one and paper two. ఓకేనా? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో టూ హండ్రెడ్ మార్క్స్కి రెండు ఎగ్జామినేషన్స్ అనేవి మనకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇంటర్వ్యూకి సంబంధించి ఫిఫ్టీ మార్క్స్. సో టోటల్గా సో రెండు వందల యాభై మార్కులకి అయితే మనకి ఎగ్జామ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి, క్వాలిఫై అయితేనే నెక్స్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే సిలబస్ అనేది ఇక్కడ మీకు ఏదైతే ఉందో ఆ సిలబస్ అనేది యాస్టేజ్గా ఉంటుందండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇంటర్వ్యూ. సో ఇంటర్వ్యూ అనేది ఎప్పుడు ఉంటుందంటే ఎవరైతే రిటర్న్ ఎగ్జామినేషన్ రాస్తారో రాసిన తర్వాత అందులో క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి so first of all qualified అని వస్తుంది. సో క్వాలిఫైడ్ అయిన అయిన వాళ్ళలో కూడా మెరిట్ లిస్ట్లో ఎవరైతే ఉంటారో మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇంటర్వ్యూకి పిలవటం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇంటర్వ్యూకి మనం ఇక్కడ నుంచి ఏవైతే స్కూల్స్ ఉంటాయో ఆ స్కూల్స్కి మనం వెళ్ళవలసి ఉంటుంది. సో చాలామంది అంత దూరం వెళ్తాం కదా, ట్రావెల్ ఎలిమెంట్స్ అలాగంటే ఏమైనా ఇస్తారో ఏమైనా ఆలోచిస్తారు. మనకి ఎటువంటి ట్రావెల్ ఎలిమెంట్స్ ఏవేవి ఉన్నాయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అక్కడ అటెండ్ అవ్వాలంటే సో ఖచ్చితంగా ఏంటంటే మన సొంత ఖర్చులతో వెళ్ళాలి, వెళ్ళి ఇంటర్వ్యూ అనేది అటెండ్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఇంటర్వ్యూలో కూడా మీరు క్వాలిఫై అయిపోయినట్లయితే సో ఇక్కడ మనకి రిజల్ట్స్ అనేవి తర్వాత రాష్ట్రీయ మిలిటరీ స్కూల్స్లో ఏదైతే వెబ్సైట్ ఉంటుందో ఆ వెబ్సైట్లో మనకి ఇవ్వటం అయితే జరుగుతుంది. అట్ that same time me mail I D కూడా సో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనే విషయాన్ని పంపిస్తారు. ఫోన్ కాల్ కూడా పర్సనల్గా వాళ్ళు చేస్తారు. కొన్ని స్కూల్స్ ఉన్నవైతే స్కూల్స్ కదా, సో స్కూల్స్ వాళ్ళు మనకి ఫోన్ కాల్స్ కూడా చేస్తారు. మీరు ఇన్ టైంలో కానీ రెస్పాండ్ అవ్వకపోయినట్లయితే ఫోన్ కాల్ కూడా మీకు రావటం అయితే జరుగుతుంది సెలెక్ట్ అయ్యారని చెప్పి. ఓకేనా? సో ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మెడికల్ ఫిట్నెస్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుందండి. సో ఇక్కడ మనకి ఫైవ్ స్కూల్స్ ఉన్నాయి కూడా. సో ఐదు కూడా మనకి గవర్నమెంట్ స్కూల్సే. సో ఇక్కడ మెడికల్ టెస్ట్ అనేది వాళ్ళు మనకు ఒక ఫార్మేట్ అనేది ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ పిల్లలకి ఒక ఫార్మేట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అట్ that same time వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మిలిటరీ స్కూల్కి సంబంధించి సో వాటికి ప్రత్యేకించి కొన్ని స్కూల్స్ అనేవి ఉంటాయి. ఆ స్కూల్స్లోనే మనం ఏంటంటే మెడికల్ టెస్ట్లు అనేవి చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. వాళ్ళ దగ్గర ఒక లిస్ట్ ఆఫ్ హాస్పిటల్స్ అనేవి ఉంటాయన్నమాట మెడికల్ టెస్ట్కి సంబంధించి ప్రతి స్కూల్కి కూడా. ఆ స్కూల్స్లో మనం ఏంటంటే సో మెడికల్ టెస్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు మనకి కాంటాక్ట్ అయినప్పుడే సో సో అండ్ సో హాస్పిటల్లో మెడికల్ టెస్ట్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుందని వాళ్ళు చెప్తారు. సో ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆ ఫార్మేట్ ఇచ్చినట్లయితే వాళ్ళ టెస్ట్లన్నీ కూడా మనకి కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఇది మనకి సో కంప్లీట్ అయిపోయిన తర్వాత మెడికల్ టెస్ట్లో కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు అన్నట్లయితే అప్పుడు వాళ్ళు ఏంటంటే మనల్ని అడ్మిషన్ అనేది యాక్సెప్ట్ చేయడం అయితే జరుగుతుంది. సేమ్ సైనిక్ స్కూల్లో కూడా యాస్టేజ్గా ఎలాగ ఉంటుంది, కాకపోతే సైనిక్ స్కూల్లో ఒక ఇంటర్వ్యూ అనేది ఉంటుంది, మిగతాదంతా సేమ్ ఎలానే ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఫీజెస్ అనేవి ఎంత పే చేయవలసి ఉంటుంది ఏంటనేది సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఒకసారి జాగ్రత్తగా చూడండి. మనకి ఇప్పుడు ఎవరైతే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సంబంధించి వాళ్ళు అందులో ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఫీజు అనేది ఒకలా ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే థర్టీ పర్సెంటేజ్ మనకి ఇచ్చారు కదా, సో వాటికి సంబంధించి సో ఆఫీసర్ కానీ సో అంతకి మించి ఎవరైతే క్యాట్స్లో ఉంటారో వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది. నెక్స్ట్ సివిలియన్స్కి ఫీజు అనేది ఒకలా ఉంటుంది అనమాట. ఆ ఫీజు అనేది మనం పే చేసుకోవాల్సి అనేది ఉంటుంది. సో ఒకసారి ఫీజెస్ చూసుకున్నట్లయితే సో ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో సో నావీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉంటారు కదా, నావీ కానీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉండే వాళ్ళకి వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఫీజు అనేది ఉంటుంది. సో పన్నెండు వేలు పన్నెండు వందల రూపాయలు ఏదైతే మనీ ఉందో సో ఇది మనం పే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? So first of all main fee అనేది ఇది పన్నెండు వేల రూపాయలు మనం అడ్మిషన్ ఫీజు అనేది మనం చేసుకోవాలి. సో తర్వాత వాళ్ళు సో అక్కడ ఏవైతే ఫీజెస్ ఉంటాయో అడిషనల్ ఫీజెస్ కింద కొన్ని ఫీజెస్ అనేవి కలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. స్కూల్ని బేస్ చేసుకొని, ఇక్కడ ఉండే ఫార్మేట్ని కాదు, స్కూల్ని బేసుకొని కొన్ని అడిషన్ అడిషనల్ ఫీజెస్ అనేవి ఉంటాయి. సో ఆ ఫీజెస్ అనేవి మనం పే చేసుకోవాలి. మెయిన్ ఫీజెస్ అనేవి ట్యూషన్ ఫీజు కాబట్టి సో ట్యూషన్ ఫీజు అనేది ఇది ఉంటుంది. ట్యూషన్ ఫీజు అనేది మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే సరిపోతుంది. రిమైనింగ్ ఫీజెస్ ఏమి ఉంటాయో చాలా తక్కువగానే ఉంటాయి, ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే జేసీఓ అండ్ their equivalent. ఓకేనా? Navy and a Indian air force ఉంటుంది కదా, సో అందులో ఇంక్లూడింగ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ ఉన్న వాళ్ళకు కూడా సో ఏముంటుందంటే ఫీజెస్ ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఎయిటీన్ థౌజండ్ రూపీస్ అనేది ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే so officer and all three services ఎవరైతే మనకి మూడిట్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్, నావీ కానీ నెక్స్ట్ ఆర్మీ కానీ ముగ్గురు కలిపి ఏంటంటే సో ముప్పై రెండు వేల రూపాయల ఫీజు అనేది ఇవ్వటం అయితే జరుగుతుంది. సో అక్కడ ఏంటంటే వాళ్ళు మనం ఉండే జాబ్ క్యాడర్స్ని బేస్ చేసుకొని మనకు వచ్చిన మంత్లీ ఇన్కమ్ ఏదైతే ఉంటుందో, మన జాబ్స్ సంబంధించి మంత్లీ ఇన్కమ్ ఏదైతే ఉంటుందో వాటిని బేస్ చేసుకొని మన ఫీజు అనేది వాళ్ళు డివైడ్ చేయడం అయితే జరుగుతుంది.
ఇది ఒకసారి మీరు చూసుకొని మీరు ఎవరైతే ఈ త్రివిధ దళాల్లో వర్క్ చేస్తున్నారో మీ ఫీజెస్ అనేవి మీ క్యాట్స్ని బేస్ చేసుకొని అట్ that same time మీకు వస్తున్న ఏదైతే శాలరీ ఉంటుందో వాటిని బేస్ చేసుకొని ఈ ఫీజెస్ అనేవి మనకి మారుతుంటాయి. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సివిలియన్స్ ఎవరైతే ఉంటారో సివిలియన్స్కి ఫిఫ్టీ వన్ థౌజండ్ రూపీస్ అనేది ఫీజు అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇది మనకి ఫీజ్ స్ట్రక్చర్ అనమాట. అండ్ ఫైనల్లీ ఎస్సీ ఎస్టీ కేటగిరీకి సంబంధించి ఇక్కడ ఏంటంటే మిగతా అన్ని కేటగిరీని బేస్ చేసుకుని ఎస్సీ ఎస్టీ కేటగిరీ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇందులో ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇప్పుడైతే ఫైవ్ పైన ఉన్న ఫీజెస్ ఉన్నాయో ఈ ఫీజెస్లో మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఫీజు అనేది తగ్గటం అయితే జరుగుతుంది. ఇది టోటల్గా మనకి సంబంధించిన ఫీజ్ స్ట్రక్చర్ అనమాట. నెక్స్ట్ సో మనం చూసుకున్నట్లయితే ఫీ స్ట్రక్చర్కి సంబంధించి సో పిల్లలకి సంబంధించి పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ఇక్కడ మీకు ఏదైతే ఇన్కమ్ ఉంటుందో వాళ్ళ ఇన్కమ్ డీటెయిల్స్ అవన్నీ ఇచ్చారనమాట. నెక్స్ట్ పాకెట్ మనీ అనేది సో వాళ్ళకి ఎంతెంత ఇవ్వబడుతుంది వాటి గురించి, లీవ్స్ గురించి, వీటన్నిటి గురించి ఇచ్చారు. నెక్స్ట్ మనకి చూసుకున్నట్లయితే స్కూల్స్లో మనకు ఉండేవి ఫైవ్ స్కూల్స్ కాబట్టి అక్కడ రొటీన్ షెడ్యూల్. సో పైన ఉన్న మూడు కూడా ఏంటంటే సో అవి నార్మల్ ప్రతి దగ్గర ఉండేవి, ఒకసారి జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. వాళ్ళు కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు పిల్లలకి ఏం సో డ్రెస్సెస్ అన్నా లేకపోతే పాకెట్ మనీ అన్నా, నెక్స్ట్ వచ్చి మనం వచ్చే ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి ఫీజెస్ అనేవి వాటిని బేస్ చేసుకుంటాయి కాబట్టి అవి రొటీన్గా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కోలా మారిపోతుంటాయి కాబట్టి పక్కన పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే స్కూల్ రొటీన్ షెడ్యూల్ అనేది ఏముంటుంది అంటే సో మార్నింగ్ ఇక్కడ సిక్స్ ఏఎంకి మనకి సో పిల్లలు అనేవాళ్ళు వాళ్ళు రొటీన్ షెడ్యూల్ అనేది స్టార్ట్ చేస్తారు. అంటే పిల్లల్ని సో ఫైవ్ థర్టీ లోపే మనకి సో లెగ్చిపోవడం అవుతుంది. అంటే పడుకున్న తర్వాత early morning wake up time time ఉంటుంది కదండి లెగ్చిపోవడం. సో మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా వాళ్ళు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేవటం అయితే జరుగుతుంది. సో సిక్స్కి వాళ్ళకి ఏదైతే షెడ్యూల్ ఉందో షెడ్యూల్ అనేది స్టార్ట్ అవుతుంది. Five thirty at that same time five o'clock కూడా లేపే అవకాశం ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ ఈ టైంకి అయితే పిల్లల్ని అయితే లేపేస్తారు. ఓకేనా? లేపేసి సిక్స్ కల్లా వాళ్ళు రెడీ అయిపోవాలి, ఏదైతే వాళ్ళ ట్రైనింగ్ టైమ్స్ ఉంటాయి అవన్నీ కూడా. సిక్స్ నుంచి సిక్స్ థర్టీ వరకు physical training, early morning physical trainings వాళ్ళకి యోగా కానీ లేకపోతే ఎక్సర్సైజెస్ కానీ సో చిన్న చిన్నవి అయితే చేయించేస్తారు. నెక్స్ట్ మళ్ళీ మనకి సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు వన్ అవర్ టైం ఉంటుంది. సో వాళ్ళు స్నానం కానీ రిమైనింగ్ అవన్నీ చేసుకుంటారు. సెవెన్ థర్టీ నుంచి ఎయిట్కి హాఫ్ అన్ అవర్ అనేది బ్రేక్ఫాస్ట్ టైం అనేది ఇస్తారు. హాఫ్ అన్ అవర్లో తినేసి వాళ్ళు రెడీ అయిపోవాలి. ఎయిట్ నుంచి eight thirty so half an hour time అనేది ఉంటుంది. సో హాఫ్ అన్ అవర్లో మనకి ఏంటంటే మార్నింగ్ అసెంబ్లీ అంటే మార్నింగ్ ప్రేయర్కి అనేది వాళ్ళు స్టార్ట్ అయిపోతారు. ఎయిట్ థర్టీ నుంచి ఎయిట్ ఫిఫ్టీకి అయితే మనకి ఇది ఉంటుంది. నెక్స్ట్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి వన్ థర్టీ వరకు వాళ్ళ క్లాసెస్ ఏవైతే ఉంటాయి క్లాసెస్ అనేవి రన్ అవుతాయి. సో వన్ ఫార్టీ ఫైవ్ నుంచి టూ ఫిఫ్టీన్కి అయితే లంచ్ అనేది ఉంటుంది, జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్ అనమాట.
సో లంచ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి నెక్స్ట్ పీరియడ్ అనేది మనకి స్టార్ట్ అయిపోతుంది అనమాట. అంటే టూ ఫిఫ్టీన్ నుంచి ఫోర్ వరకు. సో ఇదంతా కూడా ఏంటంటే వాళ్ళు అకాడమిక్ సంబంధించిన క్లాసెస్ అనేవి ఈ టైంలో మనకి జరుగుతాయి. అంటే ఎయిట్ ఫిఫ్టీ నుంచి మనకి ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా వాళ్ళ క్లాసెస్ అనేవి ఎడ్యుకేషన్ అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనకి ఫోర్ పిఎంకి గేమ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఏవైతే గేమ్స్లో ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారో వాళ్ళ గేమ్స్ అనేది సో ఫోర్ నుంచి five thirty one and half hour అనేది గేమ్స్ పీరియడ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ మనకి హాఫ్ అన్ అవర్ టైం ఇస్తారు. సిక్స్ నుంచి ఎయిట్ వరకు ఏంటంటే ఈవినింగ్ ప్రిపరేషన్ అనేది ఉంటుందన్నమాట. ఈవినింగ్ ప్రిపరేషన్లో వాళ్ళకి సో ఈవెన్ వాళ్ళ గేమ్స్ కానీ లేకపోతే సైనిక్ స్కూల్కి సంబంధించి ఏవైతే క్యాట్స్ ఉంటాయో వాటికి సంబంధించిన ఎక్సర్సైజెస్ కానీ సో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. వాళ్ళకి సంబంధించిన ప్రిపరేషన్స్ ఏవైతే వాళ్ళు అక్కడ జాయిన్ అయిన తర్వాత వాటికి సంబంధించి ఏవైతే సెలెక్ట్ చేసుకుంటారో అటువంటి ప్రిపరేషన్స్ అనేవి సో ఎన్ఎస్ఎస్కి సంబంధించి అవ్వచ్చు, లేకపోతే ఎన్సీసీకి సంబంధించి అవ్వచ్చు, లేకపోతే రిమైనింగ్ ఏవైతే స్కూల్ వర్క్స్ కానీ లేకపోతే ఇవి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈవినింగ్ ప్రిపరేషన్ సిక్స్ నుంచి ఎయిట్ వరకు సో టూ అవర్స్ అనేది వాళ్ళకు ఉంటుంది. నెక్స్ట్ ఎయిట్ పిఎంకి మనకి డిన్నర్ అనేది ఉండటం అయితే జరుగుతుంది. సో భోజనం అయితే చేస్తారు ఎయిట్ నుంచి నైన్ థర్టీ వరకు. సో మనకి వన్ అండ్ హాఫ్ అవర్ అనేది ఉంటుంది డిన్నర్ అయిపోయిన తర్వాత. సో వాళ్ళు అక్కడ రెస్ట్ తీసుకోవడం కానీ లేకపోతే ఇంకేమైనా సరే ప్రాసెస్ అనేది ఉంటుంది. అండ్ నైన్ థర్టీకి మనకి స్టార్ట్ చేసి టెన్ థర్టీ వరకు ఏంటంటే ఓన్ టైం, అంటే మనకి స్టడీ టైం అనమాట. సో ఈవినింగ్ పడుకునే ముందు సో పిల్లలు చదువుకోవటానికి ఒక ట్యూటర్ అనేవాడు ఉంటారు. ట్యూటర్ అండర్లో వీళ్ళందరూ కూడా చదువుకోవడం అయితే జరుగుతుంది. సో టెన్ ఫార్టీ ఫైవ్కి లైట్స్ అయితే ఆపేస్తారు, పడుకుని పోవాలన్నమాట. ఓకేనా. చల్లి మళ్ళీ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి పిల్లల్ని లేపటం జరుగుతుంది. మళ్ళీ రొటీన్ అనమాట, యాజ్ it ఈజ్గా అలాగే ఉంటుంది. Okay, so next inter school transformer అనేది అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవడం అయితే ఉంటుంది. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత సో ఇంటర్మీడియట్కి వేరే స్కూల్స్, అదే స్కూల్స్లో మీరు చదువుతారు అనుకుంటే చదువుకోవచ్చు, లేదా మాకు దగ్గరలో ఉండే స్కూల్స్లో మేము చదివించుకుంటాం అనుకున్నట్లయితే మీ టీసీ అనేది తీసుకొని మీ దగ్గరలో ఉండే స్కూల్స్కి మీరు వెళ్ళిపోవచ్చు, లేదా కంటిన్యూ అవ్వాలనుకుంటే కంటిన్యూ అవ్వచ్చు అనమాట. ఓకేనా. సో ఇక్కడ ఏంటంటే ఆర్ఎంఎస్ స్కూల్స్లో స్పోర్ట్స్ అండ్ మనకి ఏవైతే గేమ్స్ ఉంటాయో ఇవన్నిటి మీద ఏంటంటే మంచిగా ఉంటుంది. హౌస్ సిస్టమ్ కానీ, మెడికల్ హెల్త్ కేర్ కానీ, సో మెస్సింగ్ కానీ ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. సో ఇవన్నీ కూడా వాళ్ళు మనకి సో అక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. వాళ్ళు ఏమైతే డిసిప్లిన్ కానీ లేకపోతే టెక్స్ట్ బుక్, స్టేషనరీ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారంటున్నారో అవన్నీ కూడా మనకు ఉంటాయి. And kit and clothing, so మనకి ఏవైతే వాళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, kit and clothing items be provide at the time of admission are given below అని చెప్పేసి ఉంది. ఆ టైంలో మనకి ప్రొవైడ్ చేయబడే ఏదైతే కిట్ ఉంది, కిట్ అంతా కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది అనమాట. ఈ విధంగా మనకి ఏంటంటే ఆర్ఎంఎస్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకి ఉండటం అయితే జరుగుతుంది. సో ఇంకా ఏమైనా డౌట్స్ మీకు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా. సో మీరు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్ఎంఎస్కి సంబంధించి సో మీరు జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. అప్లై చేసుకోవటానికి కూడా మీకు అక్కడే ఉంటుంది. సో మనం వన్స్ ఒకసారి సెలెక్ట్ అయిన తర్వాత సో మెడికల్ టెస్ట్ అనేది ఒకటి ఉందని చెప్పాను కదా, ఇక్కడ చూడండి ఒకసారి. సో ఈ మెడికల్ టెస్ట్కి సంబంధించి సో ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఒక్కొక్క స్కూల్కి సంబంధించి వాళ్ళ జోన్స్ ఏవైతే ఉన్నాయో జోన్స్ని బ్యాలెన్స్ చేసుకొని వాళ్ళు కొన్ని కోడ్స్ అనేవి ఇచ్చారు. ఆ కోడ్స్ని బేస్ చేసుకొని మనం అక్కడికి వెళ్ళి సో మెడికల్ టెస్ట్లు అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. అందుకు ముందు మీకు చెప్పాను కదా అది. సో ఇది అయిపోయిన తర్వాత ఏ ఏ స్కూల్స్ ఉన్నాయి, సో ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ మనం చూసుకోవాలంటే రాష్ట్రీయ మిలిటరీ స్కూల్కి సంబంధించి ఎన్ని స్కూల్స్ ఉన్నాయి అన్ని స్కూల్కి సంబంధించి కూడా ఈ పీడిఎఫ్ ఫైల్స్లోనే మీకు వన్ బై వన్ ఒక్కొక్కటి కొన్ని డీటెయిల్స్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. సో అవి మీరు జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. లేదు అన్న ఐదు స్కూల్స్కి సంబంధించి కూడా ఒక వీడియో మాకు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సో కామెంట్ బాక్స్లో కావాలి మాకు ఫైవ్ వీడియోస్ కూడా పెట్టండి అని చెప్పేసి అడిగినట్లయితే మేము ఆ ఫైవ్ వీడియోస్ కూడా ఏ స్కూల్స్ ఎక్కడున్నాయి, సో ఆ స్కూల్స్లో మనకి ఏ విధంగా మనకి ప్రాసెస్ అనేది ఉంటుంది, అక్కడ స్కూల్ అట్మాస్ఫియర్ అనేది ఏ విధంగా ఉంటుంది, సో మనం వెళ్ళి అక్కడ జాయిన్ అవ్వచ్చా, పిల్లలు అనే వాళ్ళకి ఫుడ్ అదంతా కూడా ప్రాపర్గా ఉంటుందా లేదా, అక్కడ పిల్లల మీద బిహేవియర్ అనేది వాళ్ళది ఎలా ఉంటుంది, సో ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేసి మీకు పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. లేదు బేసిక్ ఇన్ఫర్మేషన్ మాకు సరిపోతుంది అనుకున్నట్లయితే ఈ పీడిఎఫ్ ఫైల్లోనే మీకు ఉంటుంది. పీడిఎఫ్ ఫైల్లో చూసుకొని మీరు ఒకసారి ఒక క్లారిటీకి అయితే రావచ్చు. ఓకేనా? సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ మీకు ఇంకొక విషయం ఏంటంటే మన Annapurna Academy యాప్లోని నవోదయ సైనిక్ స్కూల్ ఆర్ఎంఎస్కి సంబంధించి సో కంప్లీట్ సిలబస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో జాగ్రత్తగా చూడండి, చూసుకొని సో మీరు ఆ క్లాసెస్కి అటెండ్ అయినట్లయితే హండ్రెడ్ పర్సెంటేజ్ సీట్ అనేది చాలా ఈజీగా సంపాదించవచ్చు అనమాట. ఓకేనా? మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో అడిగినట్లయితే మేము వాటికి రిప్లై చేయడం అయితే జరుగుతుంది. ఓకే.